అండి అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాం. ముందుగా శాంపిల్స్ చూసేద్దాం. ఖాదీ సిల్క్ కలంకారీ ప్యాటర్న్ అలాగే ఆల్ ఓవర్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి కడ్డీ border weightless sarees madam. Thousand rupees offer price. Office wear కి క్యాజువల్ వేర్ కి చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ధర్మవరం బ్రొకెట్ పట్టు, కాంట్రాస్ట్ బార్డర్ జెరీ కాంబినేషన్ తో మనకి మీనా అవుట్ లైన్ తో వస్తుంది. ఆఫర్ ప్రైస్ రెండు వేల రూపాయలు. ప్యూర్ పట్టు శారీస్ అండి మనకి ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు, వెయిట్ లెస్ పట్టు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా వస్తాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అనేది వచ్చినాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. లేటెస్ట్ కలెక్షన్. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link ఇచ్చాం. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇక లేట్ లేకుండా చేరే వీడియోలోకి
ముందుగా చూపిస్తున్నటువంటి వెరైటీ ధర్మవరం బ్రొకెట్ పట్టు సారీ అండి. రెండు వేల రూపాయల రేంజ్కి సంబంధించినటువంటి వెరైటీ. కలర్ కాంబినేషన్ చూసినట్టయితే గోల్డ్ కలర్ బ్యాక్గ్రౌండ్ టిష్యూ అనేది క్రియేట్ చేశాడు. కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్రొకెట్ మనకి క్రియేట్ చేయడం జరిగింది. ఇందులోనే ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Second colour combination leaf green, అలాగే మనకి హనీ కలర్ మిక్స్ తో మనకి గోల్డ్ కలర్ అనేది ఇవ్వడం జరిగింది. Third colour combination purple colour, అలాగే పింక్ మిక్స్ తో జరీ అనేది మనకి కాంబినేషన్ ఇచ్చాడు. Fourth colour combination maroon with green. ఇక్కడ చూసినట్టయితే మనకి కామన్ గా జరీ అనేది వస్తుంది. అలాగే అవుట్ లైన్ మెయిన్ ఏ థ్రెడ్ కలర్ అయితే యూజ్ చేశారో ఆ కలర్ డామినేట్ అయ్యే విధంగా మనకి జరీలో మిక్స్ చేయడం జరిగింది. శారీ వ్యూ అనేది నేను ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తాను. శారీ వ్యూ చూశారు కదా మేడం, మనకి టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. అలాగే మనకి sari colour combination pink mix zari, common గా మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా జెరీ కలర్ వచ్చేస్తుంది, జెరీ టిష్యూ ఇచ్చాడు. అలాగే మోటివ్స్ కి out line pink colour thread అనేది అవుట్ లైన్ క్రియేట్ చేశాడు. పళ్ళు క్రియేషన్ చూసినట్టయితే ఈ విధంగా మోటివ్స్ మిడిల్ పార్ట్ లో ఇచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి స్ట్రైప్ ప్యాటర్న్ తో పళ్ళు ప్యాటర్న్ ని డివైడ్ చేశాడు. బ్లౌజ్ క్రియేషన్ చూసేద్దాము. బ్లౌజ్ ఈ విధంగా టిష్యూ గోల్డ్ టిష్యూ ఇచ్చేసి మనకి why purple colour మనకి బుటా అనేది ఇచ్చేసాడు. హ్యాండ్స్ కి బిగ్ బార్డర్ అనేది కూడా వచ్చేస్తుంది. రెండు వేల రూపాయలు ఆఫర్ ప్రైస్. శారీ వ్యూ చూసారు కదా మేడం, చాలా గ్రాండ్ గా మనకి సెమీ ప్యూర్ అండి, ప్యూర్ లా ఉండేటటువంటి ధర్మవరం బ్రొకెట్ పట్టు శారీస్. ఇక నెక్స్ట్ కలెక్షన్ ఇందులోనే టూ థౌజండ్ రేంజ్ లో కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. చూస్తున్నటువంటి variety two thousand two hundred. ఇవి కూడా మనకి ధర్మవరం బ్రొకెట్ శారీస్ అండి, సెమీ ప్యూర్ శారీస్. ఇంతకు మునుపు చూపించినటువంటి శారీస్ లో మనకి టిష్యూ అనేది గోల్డ్ కలర్ వచ్చింది, ఇది వితౌట్ టిష్యూ. ఇందులో మనకి కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇదైతే మనకి leaf leaf colour combination border వచ్చేసి pink colour sari, pink colour border, parrot green sari, green colour with maroon colour sari, green colour with orange colour, pink colour with pista green. Total గా మనకి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అనేది సేమ్ ప్యాటర్న్ లో వచ్చినాయి. శారీ మొత్తం కూడా మనకి క్రేపర్ ప్యాటర్న్ విత్ మోటివ్స్ అనేది క్రియేట్ చేశాడు. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ శారీ అయితే నేను ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పట్టు శారీస్ నేను వీడియోలో షేర్ చేస్తున్నవే కాకుండా ఎన్నో రకాల వెరైటీస్ మన దగ్గర న్యూ కలెక్షన్ అయితే వచ్చినాయి. ఆన్లైన్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. ఇక శారీ వ్యూ అయితే చూసేద్దాం. శారీ వ్యూ చూసినట్టయితే మనకి బోర్డర్ లీఫ్ లీఫ్ తీసుకున్నాడు. అలాగే గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ తో మనకి కడ్డీ బోర్డర్, అలాగే బ్రోకెట్ కూడా బోర్డర్ లో క్రియేట్ చేశాడు మిడిల్ పార్ట్ లో. శారీ మొత్తం కూడా క్రేపర్ విత్ మోటివ్స్ మనకి పికాక్ ప్యాటర్న్ అయితే క్రియేట్ చేశాడు మేడం. షోలే బార్డర్ కనుక చూసినట్టయితే స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. Semi party wear Dharmavaram brocade పట్టు శారీస్. ఇలా ఇవన్నీ కూడా మనం శారీస్ పర్పస్ కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ గా కూడా మనం కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగుంటాయి గ్రాండ్ గా. ఇక పళ్ళు ప్యాటర్న్ చూసినట్టయితే లీఫ్ గ్రీన్ కాంట్రాస్ట్ కాంబినేషన్ తీసుకున్నాడు. Total all over flower pattern అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాం. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ మనకి బ్లౌజ్ ప్లెయిన్ అంతా ఇచ్చేసాడండి. హ్యాండ్స్ కి బిగ్ బార్డర్ అనేది మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ తీసుకొని కంటిన్యూషన్ బార్డర్ అనేది హ్యాండ్స్ కి ఇచ్చేసాడు. శారీ వ్యూ చూసారు కదా. కావలసిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదండి. వాట్సాప్ చాటింగ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. వెయిట్లెస్ పట్టు saris four thousand five hundred అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి న్యూ ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తాయి. చూడండి, ఈ కాంబినేషన్ కనుక చూసినట్టయితే leaf green with magenta pink ఇచ్చేసాడు. చూడండి, మొత్తం కూడా టూ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. శారీ స్ట్రైప్ ప్యాటర్న్ విత్ బుటా అనేది కల్నేత షేడ్స్ తో మజంతా పింక్ కలర్ అనేది క్రియేట్ చేశాడు. పళ్ళు క్రియేషన్ చూసినట్టయితే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. మోటివ్స్ మనకి సైడ్ బార్డర్ తీసుకొని మిడిల్ పార్ట్ లో మనకి బుటా అనేది ఇవ్వడం జరిగింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ గా కూడా ఉంటుంది. ఇది చూసినట్టయితే కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కలర్ ఇచ్చేసాడు బ్లౌజ్. హ్యాండ్స్ కి కంపల్సరీ బార్డర్ అనేది వస్తుంది మేడం. ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి ఇలా లేటెస్ట్ ప్యాటర్న్స్ వచ్చేసినాయి. ఆ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour fancy green with magenta pink అండి. పళ్ళులో మనకి టాజిల్స్ కూడా ఈ విధంగా వచ్చినాయి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి ధర్మవరం బ్రొకెట్ శారీస్ అయితే మనకి రెగ్యులర్ డార్క్ కలర్ మ్యాచింగ్ అనేది వచ్చేసింది. ఇవైతే మనకి కొద్దిగా ఫ్యాన్సీ ప్యాటర్న్, అలాగే ఫ్యాన్సీ కలర్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ చాయిస్ అండి. ఇక్కడ చూసినట్టయితే మనకి magenta pink colour, two sides border, Sholay border కనుక చూసినట్టయితే మనకి కడ్డీ బార్డర్ ఇచ్చేసాడు. ఇక్కడ స్ట్రైప్ ప్యాటర్న్ ఇంతకు మునుపు చూపించినటువంటి సేమ్ ప్యాటర్న్ లోనే ఇది సెకండ్ కలర్ వస్తుంది. ఇంకా యాజ్ అన్ యూజువల్ గా పళ్ళు అనేది బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ అనేది తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ క్రియేట్ చేసి మజంతా పింక్, హ్యాండ్స్ కి బార్డర్ అనేది వచ్చేసి వచ్చేసింది. ఇందులోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇంకొకటి ఉంది, అది కూడా చూసేద్దాం. Leaf green with pink colour tassels ఇచ్చేస్తాడు. అన్ని శారీస్ కూడా టాజిల్స్ ఇచ్చాడండి. మనం సపరేట్ గా చేయించుకోవాల్సిన అవసరం కూడా లేకుండా గ్రాండ్ గా ఉండటం కోసం. ఇక శారీ వ్యూ చూసేద్దాం. చూడండి, ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. వీడియోలో అన్ని పింక్ కలర్ బార్డర్స్ ఒకేలా ఉండొచ్చు, కానీ మనకి కొద్దిగా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పింక్లో కూడా షేడ్స్ అనేది మనకి వేరియేషన్ అయితే ఉంది. సేమ్ ప్యాటర్న్లో ఇది third colour. Total five colours అనేది వచ్చేసినాయి. మిగిలిన రిమైనింగ్ ఆ కలర్స్ కూడా చూసేద్దాం. మెరూన్ కలర్ కాంబినేషన్ కి డార్క్ నాచు గ్రీన్ అంటారు కదా మేడం, ఆ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క శారీ కూడా మీకు శారీ వ్యూ తెలియటం కోసం నేను ఓపెన్ చేసి శారీ వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. టోటల్ ఫైవ్ కలర్స్ అన్నాను కదండి, కాదు టెన్ కలర్స్ అనేది వచ్చినాయి. టెన్ కలర్స్ కూడా ప్రతి ఒక్క శారీ నేను ఓపెన్ చేసి షేర్ చేస్తాను. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు beautiful colour combination, dark colours అలాగే లైట్ కలర్ కాంబినేషన్తో మనకి శారీ క్రియేషన్ జరిగింది. సేమ్ ప్యాటర్న్. ఇక ప్యాటర్న్ గురించి అయితే స్పెసిఫిక్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయను. గోల్డ్ జరీ ప్లేస్లో ఈ కాంబినేషన్కి అయితే మనకి కాపర్ జరీ యూజ్ చేశాడు. Green colour combination border, maroon colour sari, copper zari అనేది యూజ్ చేశాడు. ఇక పళ్ళు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వస్తుంది. అలాగే హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. డా లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ అండి, వంగపువ్వు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి కన్నేత షేడ్స్ వచ్చినాయి. సింగిల్ థ్రెడ్ డైయింగ్ చేసిన దాంతో మనకి శారీ క్రియేట్ అవ్వలేదు. డబల్ డైయింగ్ అయినటువంటి థ్రెడ్తో మనకి శారీ క్రియేషన్ జరిగింది. ప్రతి ఒక్కటి కూడా కొత్త కలర్ కాంబినేషన్ ఉండటానికి అది కూడా one of the reason. Same pattern ఇక్కడ కూడా కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. ఇక్కడ మనకి బార్డర్లో కనుక చూసినట్టయితే హెవీ రిచ్ లుక్ ఇచ్చాడు. అలాగే సింపుల్గా మనకి ప్లెయిన్ పట్టు మీద మనకి మోటివ్స్, అలాగే second border concept jacquard border అనేది క్రియేట్ చేశాడు. ఈ కిందలోనే నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం.
ఇంకొక beautiful colour combination copper sulphate బ్లూకి పింక్ కలర్. ఇది కూడా శారీ వ్యూ చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పట్టు sarees madam. Four thousand five hundred offer price. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. వీటితో పాటు మరెన్నో రకాలు మనకి పట్టు శారీస్ కలెక్షన్ అయితే వచ్చేసినాయి. ఇక ప్యాటర్న్ అయితే చూసారు కదా, చాలా గ్రాండ్ లుక్. ఈ స్ట్రైప్ ప్యాటర్న్ రావటం వల్ల మనకి డిఫరెంట్ వ్యూ అయితే మనకి శారీ పట్టు శారీ లుక్ అనేది వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి, రేడియం పిస్తా గ్రీన్. మనకి ఇక్కడ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే రేడియం పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. వెయిట్లెస్ పట్టులో మనకి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా కల్నేత షేడ్స్ అయితే వచ్చేసినాయి. ఇక ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ వీడియోలో మనకి మెరూన్ కలర్ లాగా ఉండొచ్చు మేడం, ఎందుకంటే ఇంతకు మునుపు మనం మెరూన్ కలర్ కాంబినేషన్ చేసాము. ఇదైతే మజంతా పింక్ విత్ మెరూన్ కల్నేత షేడ్ మేడం. ఇక్కడ మనం ఓపెన్ చేస్తే గానీ కొద్దిగా షేడ్ వేరియేషన్, అలాగే రెండు పక్కన పెడితే గానీ మనకి షేడ్ వేరియేషన్ కనబడేంత తేడాతో ఉన్నది. ఇక సేమ్ ప్యాటర్న్ ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మనకి టోటల్ టెన్ కలర్స్ వచ్చినాయి కదా, ఆ టెన్ కలర్స్లోనే ఇది నైన్త్ కలర్. ఇంకా ఫైనల్ కలర్ చూసేద్దాము. సంపెంగ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. వీడియోలో నేను ఓపెన్ చేసినప్పుడు బుటా మీకు క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ప్రతి శారీ కూడా స్ట్రైప్ ప్యాటర్న్తో మనకి బుటా అనేది చాలా గ్రాండ్గా వచ్చిందండి. ఇదిగోండి, మనకి ఇక్కడ స్ట్రైప్ ప్యాటర్న్ తీసుకున్నాడు, కాపర్ జరీ, అలాగే బుటా అనేది కూడా ఇవ్వడం జరిగింది. శారీ మిడిల్ పార్ట్లో మనం చూసినట్టయితే స్లబ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ green colour slub pattern, plain గా కాకుండా మనకి డిఫరెంట్ లుక్ కోసం అయితే స్లబ్ ప్యాటర్న్ కూడా ఇచ్చేసాడు. ఇక పళ్ళు కాంబినేషన్ బార్డర్ ఏ కలర్ అయితే మజంతా పింక్ తీసుకున్నాడో అదే కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా మజంతా పింక్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ అనేది వస్తుంది. Four thousand five hundred. Online purchasing చేసుకోవాలనుకున్న వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూ శ్రీ పంచముఖి శారీ డాట్ కామ్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link ఇచ్చాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ కలెక్షన్ ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూసేద్దాం. ఇంతకు ముందు మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సంబంధించినటువంటి వెయిట్లెస్ పట్టు చూసాం. ఇది four thousand madam. Same fabric, మనకి వేరియేషన్ ఏంటి అంటారా, ఇంతకు మునుపు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో జకాట్ బార్డర్ వచ్చింది, ఇక్కడ కడ్డీ బార్డర్ మాత్రమే వస్తుంది, కాపర్ జరీ. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి శారీస్ అన్నీ కూడా మీకు గోల్డ్ జరీ కాకుండా కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. బ్యాక్గ్రౌండ్ మనకి లైట్ కలర్ తీసుకొని స్లబ్ ప్యాటర్న్ ఇచ్చాడు, magenta pink colour sari with tassels. ఇక పళ్ళు బ్లౌజ్ యాజ్ ఆన్ యూజువల్ గా కాంబినేషన్ అంతా కూడా మనకి కాంట్రాస్టే వచ్చేస్తుంది. ఇక సెకండ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా మనకి blue colour, radium royal blue తీసుకున్నాడు. ఇక పింక్ కలర్ బ్లౌజ్, కడ్డీ బోర్డర్ కాపర్, మనకి గోల్డ్ జరీ కాకుండా కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. And third colour combination Green with pink colour. పళ్ళులు అన్నీ కూడా మనకి ఈ కాంబినేషన్స్కి పింక్ కలర్ సెట్ అవుతుంది కాబట్టి పింక్ కలర్ అనేది మనకి శారీ క్రియేట్ చేశాడు. కడ్డీ బార్డరు, అలాగే మనకి లక్స్ గ్రీన్ కల్నేత షేడ్ అయితే ఇవ్వడం జరిగింది. And fourth colour combination light colour combination తీసుకున్నాడండి. చూడండి, ఇక్కడ లైట్ కలర్ కాంబినేషన్ తీసుకొని కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. హనీ కలర్ ఉంటుంది కదా, హనీ కలర్ ఇచ్చేసాడు. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఇందులోనే ఫోర్ కలర్స్ అనేది ఉన్నాయి. ఆ కలర్లో నేను ఒకటి శారీ వ్యూ ఎలా ఉంటుంది అనేది కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తాను. ఆ కలర్స్ కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour combination magenta pink, same pattern లోనే ఇది ఫిఫ్త్ కలర్ మేడం. మజంతా పింక్కి కాపర్ కడ్డీ బార్డర్ ఇచ్చేసాడు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే గ్రీన్ కలర్ బార్డరు, అలాగే మనకి సమ్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చినటువంటి sari. And next colour combination rust colour, ఇటుక పొడి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్కి గ్రీన్ పళ్ళు. ఇందులో చూపిస్తున్నటువంటి ఫోర్ కలర్స్ కూడా కామన్గా మనకి గ్రీన్ పళ్ళులు అయితే వచ్చేసినాయి. ఇది చూడండి, హనీ కలర్లోనే మనకి స్నఫ్ మిక్స్ వచ్చింది. ఇంత మునుపు హనీ కలర్ మనం శారీ చూసాము, అందులో మనకి only honey colour skin gold కాంబినేషన్తో వచ్చింది. ఇదైతే మనకి హనీ కలర్కి స్నఫ్ కలర్ మిక్స్ అయితే రావడం జరిగింది. కల్నేత షేడ్ రావటం వల్ల గోల్డ్ కూడా మనకి, సారీ కాపర్ బుటా కూడా మనకి హెవీగా లేకుండా చాలా సింపుల్గా అండ్ సూపర్ టేస్ట్గా ఉండేటటువంటి ప్యాటర్న్. నేను ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను. శారీ వ్యూ అనేది చూసేద్దాం మేడం. ఇదిగోండి, కాపర్ జరీ యూజ్ చేశాడు. రస్ట్ కలర్ కాంబినేషన్ శారీ అనేది ఇటుకబుడం కలర్ కాంబినేషన్కి కాపర్ జరీ. మనకి వీడియోలో జరీ అనేది కనిపించడం లేదు, కానీ ప్రతిదీ కూడా మనకి మోటివ్స్ బుటా ఇచ్చాడు. అలాగే స్ట్రైప్ ప్యాటర్న్ బుటా కూడా ఇవ్వడం జరిగింది. వెయిట్లెస్ పట్టు ఫోర్ థౌజండ్. ఇక పళ్ళు కాంబినేషన్ కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కలర్ తీసుకున్నాడు. అలాగే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి బార్డర్ అనేది కూడా వచ్చేస్తుంది మేడం. చూసారు కదా, వీటిలో మొత్తం మనం ఎయిట్ కలర్స్ అనేది చూసాం. జరీ హెవీగా కనబడకుండా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. వెయిట్లెస్ పట్టులోనే ఫోర్ థౌజండ్ రేంజ్. ఇక next khadi silk saris thousand rupees range అండి. మనకి గోల్డ్ జరీ కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి pure silk, eighty grams pure silk ఎటువంటి లుక్ ఫీల్ అయితే ఉంటుందో ఆఫీస్ వేర్కి యూజ్ చేయడానికి చాలా వీలుగా ఉండేటటువంటి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, కలంకారీ ప్యాటర్న్స్తో వచ్చినాయండి. ఇవన్నీ కూడా శారీస్ మీరు కనుక చూసినట్టయితే ట్రెండింగ్లో ఉన్నటువంటి కలంకారీ ప్యాటర్న్స్తో మనకి శారీ క్రియేషన్ అనేది జరిగింది. Second colour combination fancy green. Open చేస్తే ప్రతి ఒక్క శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తాను.
Third colour combination light pink colour, baby pink షేడ్కి రిలేటివ్గా ఉంటుంది. And fourth colour combination fancy green మనకి బ్యాక్గ్రౌండ్ తీసుకొని dark magenta pink and maroon కాంబినేషన్తో ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. And fifth colour combination skin gold and fancy colour green అయితే తీసుకున్నాడు. కామన్గా మనకు అన్నీ కూడా కడ్డీ బార్డర్ వస్తుంది. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇందులో లైట్ కలర్స్ డార్క్ కలర్ కాంబినేషన్తో మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చినాయి. ప్రతి ఒక్కటి కూడా యునిక్ ప్యాటర్న్, మనకి కలర్ మ్యాచింగ్ ఉండదు. కేటలాగ్ శారీస్ మనకి ఇందులో ట్వంటీ శారీస్ ఉన్నాయి. ట్వంటీ శారీస్ కూడా డిఫరెంట్ కలర్స్ అలాగే డిఫరెంట్ ప్యాటర్న్స్. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం, మనకి pure silk eighty grams, pure three thousand two hundred three thousand three హండ్రెడ్లో వచ్చేటటువంటి ప్యాటర్న్స్ మనకి థౌజండ్ రూపీస్లో ఖాదీ సిల్క్ మీద వచ్చేసింది. క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బెస్ట్ క్వాలిటీ అండి. ఇక కలంకారీ ప్యాటర్న్తో రావడం వల్ల మనకి డిఫరెంట్ లుక్ కూడా వచ్చేస్తుంది. శారీ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ఇక్కత్ మిక్స్గా మనకి పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ మిడిల్ స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చేసి మనకి ఇక్కత్ ప్యాటర్న్ కాంబినేషన్తో మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే బుటా బ్లూ కలర్ కాంబినేషన్ బుటా ఇచ్చేసి హ్యాండ్స్ కి స్మాల్ కడ్డీ బార్డర్ అయితే ఇచ్చేసాడు. Thousand rupees special offer madam. Online purchasing చేసుకోవాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మీకు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్లో చాటింగ్ చేయొచ్చు. మా స్టాఫ్ మీకు గైడ్ అనేది చేస్తారు. ఇందులోనే ఇంకా రిమైనింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అది కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ మల్టీ కలర్స్ రావటం వల్ల ఫలానా కలర్ అని చెప్పడానికి కూడా వీలయ్యేటటువంటి వీలు కాకుండా ఉండేటటువంటి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్. ఇది చూసినట్టయితే పర్పుల్ కలర్ డామినేషన్ చేశాడు. అలాగే ఇది చూసినట్టయితే పింక్ కలర్, పింక్ లో కూడా డిఫరెంట్ షేడ్స్ వస్తాయి కదా, స్కిన్ గోల్డ్ కలర్, అలాగే fancy green colour combination. Five colours అండి. ఇవన్నీ కూడా five colours, five different colours, అలాగే డిఫరెంట్ ప్యాటర్న్స్. Thousand rupees. ఇక ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మీరు షాప్కి వచ్చైనా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. Market price fourteen hundred twenty five rupees అండి. ఇది మన దగ్గర ఆఫర్ ప్రైస్ థౌజండ్ రూపీస్. ఒక శారీ అనేది నేను వ్యూ చేస్తా షేర్ చేస్తాను పింక్ కలర్. ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour combination fancy green colour combination కి పింక్ షేడ్ తో వచ్చినటువంటి శారీ అండి. శారీలో ప్యాటర్న్ చూసినట్టయితే చాలా డిఫరెంట్ గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండి. సెమీ ప్యూర్ సిల్క్ లోనే డిజిటల్ ప్రింట్. అలాగే ఆఫీస్ వేర్కి చాలా డిఫరెంట్ వ్యూ వచ్చేటటువంటి ప్యాటర్న్స్. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే షార్ట్ పళ్ళు, బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలర్ తీసుకొని టూ సైడ్స్ కూడా మనకి మస్టర్డ్ లో బ్రౌన్ మిక్స్ తో స్ట్రైప్ ప్యాటర్న్ తో పళ్ళు ప్యాటర్న్ అయితే డివైడ్ చేశాడు. ఇక బ్లౌజ్ చూసేద్దాము. ఈ విధంగా మనకి బ్లౌజ్ కి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇదిగోండి గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో మెరూన్ కలర్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా మనకి ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. శారీ మొత్తం కూడా మనకి ప్యాటర్న్ సేమ్ కంటిన్యూషన్ వస్తుంది, థౌజండ్ రూపీస్. ఇక నెక్స్ట్ ఇందులోనే ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. Light lemon yellow colour combination అండి, దర్బార్ ప్యాటర్న్ తో మనకి క్రియేట్ చేశాడు. Second colour combination blue colour, third colour combination honey colour, fourth colour combination blue and fancy green, fifth colour combination brown with మనకి స్కిన్ గోల్డ్. చూసారు కదా, ఈ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే మనకి కొద్దిగా జామెట్రికల్ ప్యాటర్న్ గా డిఫరెంట్ గా ఇచ్చాడు. ఇంతకు మునుపు అన్ని కూడా మనకి ఫిగర్స్ అంటే ఇమేజెస్ వచ్చినటువంటి ప్యాటర్న్ చూసాము. ఇదిగోండి, ఇది ఫ్లవర్ ప్యాటర్న్. మళ్ళీ మనకి ఇమేజెస్ ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే ఇవి చాలా ఫాస్ట్ గా వెళ్తున్నాయండి. అందుకే నేను చూపించేటటువంటి కలెక్షన్ లో ఎక్కువ అవే ఉన్నాయి. వీటిలో నేను ఒక శారీ అనేది ఓపెన్ చేసి షేర్ చేస్తాను.
ఈ శారీ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే బ్లూ కలర్ కాంబినేషన్ అనేది టూ సైడ్స్ కూడా కడ్డీ బార్డర్ తీసుకున్నాడు.
మిడిల్ పార్ట్ లో sky blue combination with rose flowers మనకి క్రేపర్ ప్యాటర్న్ తో క్రియేట్ చేశాడండి. డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ వల్ల శారీ వ్యూ కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఇక యాజ్ అన్ యూజువల్ గా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది.
ఖాదీ సిల్క్ థౌజండ్ రూపీస్ అండి.
ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఆ ప్యాటర్న్ కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour combination light green colour, next Kalamkari pattern తో వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఇమేజెస్ వస్తాయి madam. Honey colour combination and third colour combination pink colour and next green colour combination. ఇది కొద్ది చూసినట్టయితే మనకి ప్యాటర్న్ కొద్దిగా చేంజ్ అయింది చూడారు, చూసారు కదా, కొద్దిగా జామెట్రికల్ ప్యాటర్న్ అయితే మనకు వచ్చేస్తుంది. ఇది చూసినట్టయితే డార్క్ పింక్ తీసుకున్నాడు. అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా యూనిక్ ప్యాటర్న్. ఒక్క శారీకి ఒక శారీకి కలర్ కాంబినేషనే కాదండి, ప్యాటర్న్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా అనేది క్రియేట్ చేశాడు. నేను ఈ శారీ అనేది వ్యూ అనేది షేర్ చేస్తాను.
శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మనకి కాపర్ జరీతో కడ్డీ బోర్డర్ అనేది స్మాల్ బార్డర్ అండి. ఇంతకు మునుపు మనం ఓపెన్ చేసిన శారీలో కడ్డీ బోర్డర్ మీడియం బోర్డర్ కనుక ఇస్తే ఇక్కడ స్మాల్ బోర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కొద్దిగా జామెట్రికల్ ప్యాటర్న్ మనకి honey colour combination, mustard yellow green colour combination తో మనకి చాలా డిఫరెంట్ గా ఉండేటటువంటి ప్యాటర్న్. ఇక పళ్ళు అయితే స్ట్రైప్ పళ్ళు తీసుకున్నాడు ఖాదీ స్టైల్లో. అలాగే బ్లౌజ్ కూడా మనకి చూసినట్టయితే మస్టర్డ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాదు, మనకి సెల్ఫ్ ప్రింట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. థౌజండ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా ఖాదీ సిల్క్ ప్రింట్లు. ఇవే కాకుండా మన దగ్గర ఎన్నో రకాల ప్రింట్లు two thousand five hundred range వరకు అయితే వచ్చినాయి. వీడియోలో నేను ఒక్క రేంజ్ మాత్రమే షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్గా, క్యాజువల్ వేర్గా చాలా గ్రాండ్ లుక్ అయితే మనకి.
చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ధర్మవరం బ్రొకెట్ పట్టు రెండు వేల రూపాయలు,
కడ్డీ border khadi silk Kalamkari pattern all over patterns వెయ్యి రూపాయలు special offer. ప్యూర్ వెయిట్ లెస్ పట్టు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచముఖి శారీ డాట్ కామ్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో Website Link ఇవ్వడం జరిగింది మేడం. లేదా మీకు వాట్సాప్ లో చాటింగ్ చేసినట్టయితే పర్సనల్ గా మీకు లింక్ అనేది కూడా షేర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.